హాయ్ అండి, welcome to my channel. మనం గుళ్ళలోకి వెళ్ళినప్పుడు చాలా మంచి సువాసన అయితే వస్తుంది కదండి. అంటే గుళ్ళకి వెళ్ళంగానే ఏదో ఒక తెలియని ఫీలింగ్, మనసు అంతా ప్రశాంతంగా ఉండటం అలా ఉంటుంది కదండి. దానికి కారణం ఈ జవ్వాది పౌడర్ అండి. ప్రతి ఒక్క గుడిలో కూడా దీన్ని యూజ్ చేస్తారండి. దీన్ని ఇంట్లో కూడా మనం వాడుకుంటే చాలా బాగుంటుందండి. మన ఇంట్లో పాజిటివ్ వైబ్స్ అనేది వస్తాయి అన్నమాట. ఇది మనకి పూజ సామాగ్రి షాపులో అయితే ఉంటుందండి. ఒక థర్టీ రూపీస్ ఫార్టీ రూపీస్ ఉంటుంది. అంతేకాకుండా అండి, ఈ జవ్వాది పౌడర్ అనేది మనము ఇప్పుడు దీపారాధన చేసేటప్పుడు మనము అమ్మవారికి కుంకుమ పెడతాం కదండి, ఆ కుంకుమలో కలిపి కూడా అమ్మవారికి పెడితే మా చాలా మంచిది. మనం పెట్టుకున్నా కూడా చాలా మంచిదండి. అంతేకాకుండా దీపారాధన చేసినప్పుడు మనం అక్కడ నూనె ఉంటుంది కదండి, అందులో చిటికెడు వేయడం వల్ల మన ఇల్లంతా మంచి సువాసన వస్తుంది, పాజిటివ్ వైబ్స్ అనేది వస్తాయండి. ఇది గుడిలో కానీ మనం మనకి ఇచ్చే తీర్థంలో కూడా ఇది వాడతారండి. ఇంట్లో కూడా వాడుకుంటే మనకి చాలా బాగా అయితే బాగుంటుందండి. మంచి సువాసన భరితంగా ఉంటుంది. చాలామంది వాడతారు తెలుసు, ఎవరికైనా తెలియదని చెప్తున్నానండి. ఓకే అండి, thank you.